మారింది నీ రేంజి ఈ రోజున, నిన్నే అందుకోవాలి అనుకుంటే సరిపోదే ఏ నిచ్చెనా. అది ఆ కథానాయకుడు dhanush కోసం రాసింది. ఇప్పుడు ఈ సినిమాకి వర్తిస్తుంది. రోజు రోజుకి రేంజ్ పెరుగుతుంది సినిమా. దీన్ని ఇప్పుడు.
భాస్కర్ భట్ల గారు, మీరు కరెక్ట్గా dhanush గారి మాట ఎత్తారు. అక్కడ dhanush గారు ఎంట్రీ కూడా ఇస్తున్నారు. So put hands together and welcome the highly talented dhanush garu to the blockbuster success meet of Kuberaa.
నాది కొలువు నాది కోరుకున్నదల్ల నాది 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 నాదే ఈ లోకమంతా.
నాది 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 నాదే ఈ లోకమంతా.
నటుడిగా ఒక సరికొత్త పాత్రలో కనిపించడం మాత్రమే కాదు, నటుడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయేలాగా చేసినటువంటి dhanush గారికి ఇదే మా స్వాగతం.
నాది నాది కళ్ళు నాది నాది భర్త చోటు నాది, నాద నాది బరువు నాది, బతుకు కొరకే బతుకు నాది, నాది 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 నాదే ఈ లోకమంతా.
కాలం నా వెంటున్నది, గుండె బలం నాకున్నది.
ఎస్,
ఇక్కడ రాజుకుంది నీ తోకకు అంటుకుంది.
దేవా పాత్రలో.